51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60. ముందే డబ్బులు కట్టండి అని చాలామంది అడుగుతున్నారు. వీసా రాకముందే మీరు అడ్వాన్స్గా 1 లక్ష రూపాయలు కట్టండి, 50,000 కట్టండి. మీకు నేను చెప్పేది ఏమిటంటే, మీరు ఎవరైనా వీసా కొనుక్కోవాలి బయట వీసా అనుకో, అదే అహల్లి వీసా అయితే ఎవరైనా మిమ్మల్ని పనిలో పెట్టుకుంటారు, ఎవరైనా మిమ్మల్ని. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? Kuwait కి చాలా మంది బయట సూన్ వీసాలు తీసుకొని వచ్చి ఇక్కడ పని చేసుకోవాలనుకుంటూ ఉంటారు. అయితే మీకు అందరికీ తెలియని విషయం ఏమిటంటే, సూన్ వీసాలో కొన్ని టైప్ ఆఫ్ వీసాలు అనేటివి ఉంటాయి, అవి మీకు తెలియదు. వాళ్ళు సూన్ వీసా అని చెప్పేస్తానే వాళ్ళు ఎంత డబ్బులు అడిగితే అంత డబ్బులు మీరు కట్టేస్తూ ఉంటారు. మీకు వీసా రాకముందే మీరు డబ్బులు కూడా కడతా ఉంటారు. ఆ విధంగా కట్టి చాలామంది మన వాళ్ళు అయితే మోసపోతున్నారు, లక్షలు లక్షలు కట్టి మోసపోతున్నారు మన వాళ్ళు. మీకందరికీ నేను చెప్పే సలహా ఏమిటంటే, మనం వీసా తీసుకునేటప్పుడు మనం ఏ విధంగా మనం వీసాకి అప్లై చేయాలి, మనం వీసా కొనాలనుకుంటే ఒకరి దగ్గర నుంచి మనము ఏ విధంగా మనం ఆ వీసాని తీసుకోవాలి, ఆ వీసా ఏ వీసా అనేది మీరు ఎలా తెలుసుకోవాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది వీడియోని లైక్ చేయకుండా వీడియో చూస్తున్నారు. మీరు లైక్ చేశారంటే యూట్యూబ్ అల్గారిథం అనేది మన వీడియోస్ను కొద్దిగా వైరల్ చేస్తుంది, చాలామందికి రికమెండ్ చేస్తుంది, చాలామంది మన వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది, చాలామంది తెలుసుకోవడానికి కూడా అవకాశం ఉంటుందని మిమ్మల్ని అందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. మర్చిపోకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. మీకు అందరికీ ముఖ్యంగా చెప్పాల్సింది ఏమిటంటే, మా తమ్మునికి నేను వీసా అయితే తీశాను. ఆ వీసా నేను ఎలా తీశాను ఏంటి అనేది మీకు ఫస్ట్ చెప్తాను. తర్వాత మీరు కూడా అదే ఫాలో అవ్వండి, మీకు కూడా ఇబ్బంది అనేది లేకుండా ఉంటుంది. నేను వీసా వచ్చి మా తమ్మునికి సూన్లో అహల్లి వీసా అనేది తీశాను. సూన్లో 3 టైప్ ఆఫ్ వీసాలు ఉంటాయని చెప్పే కదా. ఒకటి వచ్చి ముబారకల్ కబీర్ అని ఒకటి ఉంటుంది, సగీర్ వీసా అని ఒకటి ఉంటుంది, అహల్లి వీసా అని ఒకటి ఉంటుంది. దీంట్లో పవర్ఫుల్ వీసా వచ్చి అహల్లి వీసా. సూన్లో అహల్లి వీసా అనేది పవర్ఫుల్ వీసా. ఈ వీసా పైన మీరు వచ్చారంటే ఏదన్నా కంపెనీలో కావచ్చు, ఎక్కడైనా సరే మీరు వర్క్ చేసుకుంటున్నా లేదా ఒక డ్రైవింగ్ చేసుకుంటున్నా ఏ కంపెనీలో అయినా కానీ, ఆ కంపెనీ వాళ్ళకి మీరు నచ్చినా కానీ, ఆ కంపెనీ మీకు నచ్చినా కానీ, మీరు ఒకవేళ ఆ కంపెనీలోకి మార్చుకోవాలి మీ అకామాను అనుకుంటే ఖచ్చితంగా అహల్లి వీసా అయితే మనము ఆ కంపెనీలోకి మనం ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఆ విధంగా మనం ట్రాన్స్ఫర్ చేసుకున్నామంటే తర్వాత మళ్ళీ మనకు అకామ అనేది ఆ కంపెనీనే కొడతా ఉంటుంది. మనకు జీతాలు కానీ ఏదైనా సరే బాగుంటాయి. అలా మనం మార్చుకోవాలంటే మీరు ఫస్ట్ అహల్లి వీసా తీసుకొని Kuwait లో అడుగు పెడితే ఆ విధంగా మీకు ఛాన్స్ ఉంటుంది. ఒకవేళ మీకు తెలియక ముబారకల్ కబీర్ వీసా కానీ నఫ్స్ సగీర్ వీసా కానీ తీసుకొని వచ్చారనుకోండి, మిమ్మల్ని ఎవరంటే వాళ్ళు కంపెనీలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి వీలుండదు మీ వీసాను. ఓకేనా? ఇది ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి. మీరు వీసా తీసుకునేటప్పుడు ఖచ్చితంగా మీరు అంత డబ్బులు కట్టి మీరు వీసా తీసుకుంటున్నారంటే ఆ వీసా ఏమిటనేది మీరు ఒకసారి బట్టి రెండుసార్లు ఆ వీసాని చెక్ చేయించుకోండి. ఇక్కడ చాలామంది మందూకులు ఉంటారు. మందూకులు అంటే వీసాలకు సంబంధించిన వాళ్ళు చాలామంది తెలిసిన వాళ్ళు ఉంటారు, ఆఫీసులు పెట్టుకొని ఉంటారు. వాళ్లకు ఒక 1000 రూపాయలు మన డబ్బులు కాదనుకొని ఇచ్చినా కానీ వాళ్ళు ఆ వీసా ఏం వీసా అనేది చెక్ చేసి మనకు ముందుగానే చెప్పేస్తారు. అందువల్ల మీరు మోసపోవద్దండి. మీకు వీసా తీసిన వ్యక్తికి కూడా ఒక్కొక్కసారి తెలియదు. Kuwait అతనేమో మీకు అహల్లి వీసానే చెప్పేసి ఉంటాడు. మీరు ఇక్కడికి వచ్చి అకామ కొట్టించుకున్న తర్వాత అది ఏం వీసా అనేది మీకు బయటపడుతుంది. అది ఎప్పుడు పడుతుంది? మీరు ఎక్కడైనా ఒక కంపెనీలో జాబ్ చేయడానికి వెళ్ళాలన్నా, ఏదైనా ఒక కంపెనీలో మీరు డ్రైవర్గా వెళ్ళాలన్నా, ఒక కంపెనీలో మీరు ఎలక్ట్రీషియన్ వర్క్ చేయడానికి వెళ్ళాలన్నా, ఏదైనా ఏసీ టెక్నీషియన్ పనికి వెళ్ళాలన్నా, కెమెరా ఫిట్టింగ్ కంపెనీలోకి వెళ్ళాలన్నా, ఎక్కడ వెళ్ళినా కానీ వాళ్ళు మీ వీసాని చెక్ చేస్తారు. అప్పుడు మీ సివిల్ ఐడి కార్డుని చెక్ చేసి అప్పుడు బయటపడుతుంది మీ వీసా ఏంటి, మీ వీసా అహల్లి వీసానా, ముబారకల్ కబీరా, నఫ్సు సగీరా అని అప్పుడు అక్కడ మీకు బయటపడుతుంది. అందుకోసమనే ముందుగానే మీకు వీసా మీ పేరు మీద పుడతానే మీరు ఆ వీసాను Kuwait లో తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి మీరు చెక్ చేయించుకోండి. ఆ వీసా ఏంటి అనేది మీరు ఖచ్చితంగా చెక్ చేయించుకోండి. Shoon Visa అంటానే మీరు సంతోషపడిపోయేసి మీరు ఎంత డబ్బులు అడిగితే అంత డబ్బులు కట్టకండి. ఓకే, ఇప్పుడు సూన్లో కూడా అహల్లి వీసాకు వచ్చి ఒక్క సంవత్సరానికి 1400 నుండి 1500 దినార్లు తీసుకుంటారు. 1400 ఇంటూ 270 వేసుకుంటే ఎంత అవుతుందంటే 3,78,000 రూపాయలు అవుతుంది. ఇప్పుడున్న Kuwait దినార్ రేటు ప్రకారం ఇప్పుడు ఒక దినార్ వచ్చి మన ఇండియన్ రూపీస్లో 270 రూపాయలు ఉంది. ఆ రేటుతో 1400 ఇంటూ 270 వేసుకుంటే 3,78,000 రూపాయలు అక్షరాల మనం వీసాకే డబ్బులు పెట్టి కొనాలా. ఇది ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి. అదే ముబారకల్ కబీర్ వీసా అనుకోండి, అంత డబ్బులు పడదు. అది ఎంత పడుతుంది? దగ్గర దగ్గర మీకు ఒక 1100 లేదా 1000 దినాల లోపలే మనకు వీసా అయితే వస్తుంది. ఆల్మోస్ట్ 1000 దినాల లోపలే వస్తుంది. హైయెస్ట్ అంటే 1100, అంతకంటే ఎక్కువ పెట్టాల్సిన అవసరం లేదు. ఇంకా నఫ్స్ సగీర్ వీసా అనేది 700 800 దినాల కంటే ఎక్కువ పెట్టి మనము ఆ వీసాను అయితే కొనకూడదు. నన్ను అడిగితే నఫ్స్ సగీర్ కానీ ముబారకల్ కబీర్ వీసా కానీ ఇవైతే వేస్ట్, ఇవి మనకు పనికిరావు. ఓకేనా? ఈ వీసాలు మనకు పనికిరావు. ఒకవేళ మీరు సూన్లో వచ్చి బయట పని చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా అహల్లి వీసానే తీసుకోండి. నేను చాలా వీడియోస్లో కూడా చెప్తున్నాను, చాలామంది కూడా డబ్బులు కట్టి మోసపోతున్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత అది లాస్ట్కి అహల్లి వీసా కాకపోవడము, ముబారకల్ కబీర్ వీసానో నఫ్స్ సగీర్ వీసానో అయ్యి ఆ వీసా ఎక్కడ ట్రాన్స్ఫర్ అవ్వక మనం పనులు దొరక్క అలాంటి వీసాల పైన వచ్చారంటే ఎవరంటే వాళ్ళు మిమ్మల్ని పనిలో కూడా పెట్టుకోరు, భయపడతారు పెట్టుకోవడానికి. ఇప్పుడున్న సిచ్యువేషన్లో Kuwait లో ఎవరంటే వాళ్ళు మిమ్మల్ని పనిలో కూడా పెట్టుకోరు. అదే అహల్లి వీసా అయితే ఎవరైనా మిమ్మల్ని పనిలో పెట్టుకుంటారు, ఎవరైనా మిమ్మల్ని జాబ్లో పెట్టుకుంటారు. ఒకవేళ మీకు ఆ కంపెనీ నచ్చి కానీ, మీరు చేసే షాప్లో మీకు వర్క్ నచ్చి కానీ, ఎక్కడ మీరు వర్క్ చేసుకున్నారో ఆ షాప్ అయినా కంపెనీ అయినా మీకు నచ్చింది అనుకోండి, మీ వీసాను మీరు అక్కడికి ట్రాన్స్ఫర్ చేసుకొని మీరు అక్కడే లైఫ్ లాంగ్ కూడా పని చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఓకే, ఇంకా మీకు అందరికీ నేను చెప్పాల్సింది ఏమిటంటే, ఇప్పుడు మా తమ్మునికి నేను వీసా అయితే తీశాను. ఆ వీసా వచ్చి చాలా అంటే చాలా కష్టపడ్డాను, చాలా మందిని అడిగాను నేను. మా తమ్ముడు ఫస్ట్ కూడా Kuwait కి వచ్చి ఖాజీ వీసా పైన ఇక్కడ 3 సంవత్సరాలు పనిచేసి ఇండియాకి వెళ్ళాడు. ఇండియాకి వెళ్ళి మళ్ళీ తర్వాత నేను మా తమ్మునికి మ్యారేజ్ చేశాను. మళ్ళీ 3 years ఇప్పుడు ఇంటి దగ్గర ఉన్నాడు. 4 నెలల నుంచి నేను వీసా కోసం ట్రై చేస్తున్నా. ఎవరినంటే వాళ్ళందరినీ అడుగుతున్నా, ఒక్కొక్కరు ఒక్కొక్క రేటు చెప్తున్నారు. కొందరైతే 1600 దినాలు చెప్తున్నారు, కొందరైతే 1500 దినాలు చెప్తున్నారు. ఈ విధంగా రేట్లు అయితే చెప్తున్నారు. అయినా నమ్మకస్తుడు మనకు దొరకడం లేదు. ముందే డబ్బులు కట్టండి అని చాలామంది అడుగుతున్నారు. వీసా రాకముందే మీరు అడ్వాన్స్గా 1 లక్ష రూపాయలు కట్టండి, 50,000 కట్టండి, ఈ విధంగా చాలామంది అడుగుతున్నారు. ఆ విధంగా మనం ముందే డబ్బులు కట్టేశామనుకోండి, వీసా తీయకుండా వాళ్ళ చేతులు ఎత్తేసారు అనుకోండి, మళ్ళీ మనం ఎవరిని అడగాల డబ్బులు? ఆ డబ్బులు నేను మక్తబ్లో కట్టేశాను, ఆ డబ్బులు నేను ఆఫీసులో కట్టేశాను, ఆ డబ్బులు మీకు వీసాకి అప్లై చేసినారు, దానికి ఎంత ఖర్చు అయిపోయింది, ఇది ఖర్చు అయింది అనుకొని మనం 50,000 కట్టినాం అనుకోండి, 25,000 పట్టుకొని 25,000 ఇస్తారు. కొందరైతే అది కూడా ఇవ్వరు. ఆ విధంగా మోసాలు జరుగుతుంటాయి. ఎవరైనా సరే మీరు వీసా తీసుకునేటప్పుడు మీకు నేను చెప్పేది ఏమిటంటే, మీరు ఎవరైనా వీసా కొనుక్కోవాలి బయట వీసా అనుకుంటే ఫస్ట్ ఒక్క రూపాయి కూడా కట్టద్దండి. బయట వీసా ఏదైనా సరే Shoon Visa ఒక్క రూపాయి కూడా డబ్బు కట్టద్దండి. మీ పేరు పైన వీసా పుట్టిన తర్వాత ఆ వీసాను మీరు చెక్ చేసుకొని మీరు ఏ వీసా అయితే చెప్పారో ఆ వీసానేనా లేక వేరేదా అనేది తెలుసుకున్న తర్వాతే మీరు డబ్బు అనేది కట్టండి. ఓకే, ఇప్పుడు నేను మా తమ్మునికి డబ్బులు అయితే తీసుకొచ్చాను కట్టడానికి. చాలా అంటే చాలా కష్టపడినాను డబ్బుల కోసం కూడా. ఇంత డబ్బులు మనం అరేంజ్ చేయాలంటే Kuwait లో చాలా కష్టం. మనదేదో జీతం 150 దినాలకు మనం ఇక్కడ పని చేసుకునే వాళ్ళం. ఇప్పుడు అడ్వాన్స్గా నేను ఎంత కడుతున్నా తెలుసా? 850 దినాలు వీసాకు డబ్బులు కడుతున్నా. అది కూడా ఎప్పుడు కడుతున్నా? వీసా నా చేతికి ఇప్పుడు వచ్చేసింది. వీసా కూడా చూడండి, మీకు ఇప్పుడు డిస్ప్లే పైన చూపిస్తున్నా వీసా ఇదే. వీసా అయితే వచ్చేసింది. Shoon Visa కూడా, Shoon Visa ఎలా ఉంటుందని కూడా చాలామంది అడుగుతారు. Shoon Visa ఈ విధంగానే ఉంటుంది. ఈ వీసా మనకు ఆన్లైన్లో తీసుకోవచ్చు. ఇది మనకు చేతికి అయితే ఇవ్వరు. మన పాస్పోర్ట్ నెంబరు కొట్టారంటే ఎక్కడైనా సరే ఆన్లైన్లో మన పేరు పైన వీసా పుట్టిందా లేదా అనేది తెలిసిపోతుంది. వీసా కూడా మనము బయట తీసుకోవచ్చు ఎక్కడైనా సరే. PDF ద్వారా మనం వీసాను బయట తీసుకొని మనం మెడికల్ అంతా చేయించుకొని రావాలి. డబ్బుల కోసం అయితే నేను చాలా కష్టపడినాను. ఇంత డబ్బులు నేను ఇక్కడ అరేంజ్ చేసి వీసా కట్టాలంటే చాలా కష్టము. ఇది 850 దినార్లు. మన ఇండియా డబ్బు ఎంత తెలుసా? 2,29,500 రూపాయలు ఇప్పుడు నేను వీసాకైతే ఈ డబ్బులు కడుతున్నా. 20 రూపాయల నోట్లు లెక్క వేసుకోండి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19, 19 అంటే 38, 380 దినార్లు ఇది. ఓకే, 390, 400, 410, 420, 430, 440, 450, 460, 470, 480, 490, 500, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 860 దినార్లు ఉంది ఇది మొత్తం టోటలు.
దీంట్లో వచ్చి ఒక 10 నేను రిటర్న్ తీసుకొని 850 దినార్లు అయితే 850 దినాలు అయితే ఇప్పుడు నేను వీసాకు కడుతున్నా. అంటే ఇంకా బ్యాలెన్స్ కట్టాలి. నేను మొత్తం వీసా 1400 దినాలకైతే మాట్లాడినాను. 1400 అంటే మన ఇండియా డబ్బు 3,78,000 రూపాయలకు వీసా అయితే తీసుకున్నాను నేను బయట వీసా. మామూలుగా అయితే 1500 తక్కువగా అయితే ఇవ్వరు ఎవరు కూడా. నాకు తెలిసిన అతనే కాబట్టి అతను వాళ్ళ Kuwait సేటు దగ్గర రిక్వెస్ట్ చేసుకొని సొంత మా తమ్మునికేను మాకు తెలిసిన వ్యక్తులకైనా రిక్వెస్ట్ చేసి ఒక 100 దినాలు తగ్గించి నాకు వీసా అయితే 1400 దినాలకైతే వీసా ఇప్పించడం అయితే జరిగింది. ఇప్పుడు నేను అడ్వాన్స్గా అంటే మనకు వీసా రాకముందు నేను ఒక్క రూపాయి కూడా డబ్బులు కట్టలేదు, ఒక్క రూపాయి కూడా డబ్బులు కట్టలేదు. పాస్పోర్ట్ కాపీలు పెట్టా అంతే, పాస్పోర్ట్ కాపీలు పెట్టాను. వీసా వచ్చింది, నాకు ఫోటో ఇప్పుడు పంపించాడు. నేను వీసాను కూడా చెక్ చేసుకున్నా. వీసా నేను ఏ వీసా అయితే చెప్పినానో అదే వీసానే తీశాడు. కాబట్టి ఇప్పుడు నేను ఈ డబ్బులు ఎత్తపోయి అతను కట్టి రావాలి. ఎందుకంటే నేను ఈ వీడియో చేస్తున్నా అంటే మీరు కూడా మోసపోకూడదు. వీసా రాకముందే చాలామంది డబ్బులు కట్టేస్తారు, 1,50,000 ఈ విధంగా అడ్వాన్స్గా కడుతూ ఉంటారు. ఒక్క రూపాయి కూడా కట్టద్దండి. ఫస్ట్ వీసా తీని వాళ్ళ బయటికి, వాళ్ళ డబ్బులు పెట్టైనా సరే వీసా తీసిన తర్వాత మీరు డబ్బులు కట్టేస్తానని చెప్పండి. మా పేరు మీద వీసా పుడతానే వీసా వచ్చిన వెంటనే నీ డబ్బులు నువ్వు తీసుకో అని చెప్పు. ఒకవేళ మీకు నమ్మకస్తుడు అయితే వీసా తీసే వ్యక్తి అడ్వాన్స్గా ఒక 20,000 30,000 ఇవ్వండి, అంతకంటే ఎక్కువ ఇవ్వద్దండి. అది కూడా నేనైతే ఇవ్వద్దనే చెప్తా. ఒకవేళ మీరు అంత ఎక్కువ అతను అడుగుతుంటే డబ్బులు కావాలి కావాలని అడ్వాన్స్గా ఒక 20,000 30,000 కట్టండి. కానీ మీరు ఇంత డబ్బులు కట్టద్దండి. 1 లక్ష 1.5 లక్ష ముందుగానే డబ్బులు అయితే ఇవ్వద్దండి. ఇంకా మా తమ్ముడు ఇక్కడికి వచ్చి మా తమ్మునికి అకామా తగిలి మన పాస్పోర్ట్ మళ్ళీ మన చేతికి ఇచ్చేస్తే బ్యాలెన్స్ మిగిలిన 550 దినాలు మనము అకామా కొట్టిన తర్వాత ఇచ్చేయాలి. ఇంకా మనకు రావడానికి మళ్ళీ ఒక 50,000 ఖర్చు అవుతుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత కొద్దిగా ఒక 20-30 దినాలు ఖర్చు వస్తుంది. దగ్గర దగ్గర మనకు ఒక 4.5 లక్ష అయితే వీసా అయితే పడుతుంది Shoon Visa. అది కూడా నాకు 100 దినాలు తగ్గింది కాబట్టి మామూలుగా అయితే 5 లక్షలు, అక్షరాలు 5 లక్షల రూపాయలు అవుతుంది మనం Shoon Visa తీసుకొని వచ్చి Kuwait లో మనం ఏదైనా పని చేసుకోవాలా అనుకుంటే. అయితే ఏ పని రాని వాళ్ళైతే ఇంత డబ్బులు పెట్టి వీసా అయితే Shoon Visa తీసుకోవద్దండి. ఏదైనా మీ చేతిలో వర్క్ ఉంటేనే, మీ చేతిలో ఏదో ఒక పని ఉంటేనే మీరు ఇంత డబ్బులు పెట్టి Shoon Visa తీసుకొని Kuwait కి వచ్చారంటే నెలకు మినిమం లేదన్నా ఒక 70 నుంచి 1,00,000 రూపాయలు ఈజీగా నెల నెల సంపాదించుకోవచ్చు. మీకు ఏ పని రాదు అలాంటి వాళ్ళు 5 లక్షలు పెట్టి మీరు ఇక్కడ వీసా తీసుకొని వచ్చారనుకోండి, ఏమీ లాభం ఉండరు. మీరు ఇక్కడ బయట వెళ్ళి పని చేసుకున్నా కూడా నెలకి 50,000 సంపాదించేది కూడా కష్టంగా ఉంటుంది. ఏదో ఒక వర్క్ చేతిలో ఉండాలి. ఇప్పుడు మా తమ్మునికి ఏసీ టెక్నీషియను, ఏసీ వర్క్ అంతా వస్తుంది కాబట్టి ముందు కూడా 3 సంవత్సరాలు పని చేసినాడు కాబట్టి మాకు ఇంత డబ్బులు పెట్టినా కూడా ఇబ్బంది లేదు. ఎందుకంటే వచ్చిన ఒక 5-6 నెలల్లో ఒక 5 నెలలు లేదా 6 నెలల్లో మాకు ఈ డబ్బులన్నీ కూడా వచ్చేస్తాయి, భయం ఉండదు. అదే ఏ పని రాని వాళ్ళు వచ్చారనుకోండి, మీరు ఇంత డబ్బులు సంపాదించడానికే మీకు 2 సంవత్సరాలు పడుతుంది. క్లియర్గా అర్థమైంది అనుకుంటా. ఎవరు కూడా వీసాలకు ముందే డబ్బులు కట్టద్దండి అని చెప్పడానికే నేను ఈ వీడియో చేశాను. ఇప్పుడు నేను కూడా వీసా తీసుకున్నా కాబట్టి మీకు కూడా తెలియడానికే నేను ముందుటానికి కూడా ఇదే చెప్తున్నా మన వీడియోస్లో, ముందే వీసాలకు డబ్బులు కట్టద్దండి. ఒకవేళ వాళ్ళు అడిగితే ఒక 20-30 వేలు కట్టండి, అది కూడా కట్టద్దని నేను చెప్తాను. లేదంటే ఒక్క రూపాయి కూడా కట్టద్దు. వీసా వచ్చిన తర్వాత హాఫ్ అమౌంట్ లేదా ఒక 75% కట్టండి. మిగిలిన అమౌంట్ మన వ్యక్తి ఇక్కడికి వచ్చి అకామా తగిలిన తర్వాత మిగిలిన అమౌంట్ ఇచ్చేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటా. వీసా అయితే ఎవరైనా బయట వీసాకి రావాలనుకుంటే అహల్లి వీసానే తీసుకోండి సూన్లో. ఇది ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి. వేరే వీసా ఉపయోగం ఉండదు, దానికంటే కాజిం వీసా పైన వచ్చేది బెస్ట్. ఓకే, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ బాయ్ ఫ్రెండ్స్, జై హింద్.